అందరికీ నమస్కారం అండి ఓం నమశ్ శి వాయ ఓం శ్రీ సాయిరాం శ్రీ మాత్రే నమ ఏప్రిల్ నెల ఇరవై ఏడో తారీఖు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఆదివారం నాడు మృత్యుకు రాశి దిన ఫలితాల గురించి తెలుసుకుందామండి ఎలాగా మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న బెల్లైకాన్ని క్లిక్ చేయండి ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం ముందుగా నేటి పంచాంగం నెల ఏప్రిల్ నెల తేదీ ఇరవై తేదీ సంవత్సరం రెండు వేల ఇరవై సంవత్సరం తిథి అమావాస్య నక్షత్రం అశ్వని కరణం చతుస్పద పక్షం కృష్ణపక్షం యోగం ప్రీతి రోజు ఆదివారం జన్మరాశి మేషరాశి అభిజిత్ కాలం వచ్చి ఉదయం పదకొండు గంటల యాభై రెండు నిమిషం నుండి పన్నెండు గంటల నలభై ఐదు నిమిషాల వరకు ఉంటుంది దుర్మూర్తం సాయంత్రం ఐదు గంటల ఎనిమిది నిమిషం నుండి ఆరు గంటల ఒక్క నిమిషం వరకు ఉంటుంది రాహుకాలం సాయంత్రం ఐదు గంటల పదిహేను నిమిషం నుండి ఆరు గంటల యాభై మూడు నిమిషాల వరకు ఉంటుంది యమగండం మధ్యాహ్నం పన్నెండు గంటల పంతొమ్మిది నిమిషం నుండి ఒంటి గంట యాభై ఏడు నిమిషాల వరకు ఉంటుంది ఈ రోజు దిశాశూల పడమర అనగా పడమర వైపు ప్రయాణం చేయడం నిషిద్ధం ముందుగా వృచ్చుకు రాశులో ఉండే నక్షత్రాలు వచ్చి విశాఖ నక్షత్రం నాలుగో పాదము అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు జ్యేష్ఠా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు ఉంటాయి వృచ్చుకు రాశి వారికి ఆదివారం నాడు గోచార రీత్యా జరగబోయే శుభ అశుభ ఫలితాలు ఏంటో ఇప్పుడు మనం చూద్దాం వృచ్చుక రాశి వారికి ఆదివారం నాడు ఈ రోజు మీరు చాలా కాలంగా ఉన్న అనారోగ్యం నుండి అయితే విముక్తి పొందుతారు ఒక కొత్త ఆర్థిక ఒప్పందం ఒక కొలుక్కు వచ్చి ధనం తాజాగా ప్రవహించగలదు మీకు సహాయపడేందుకు ప్రయత్నించగలరు అనుకునే పెద్ద మనుషులకి మీ ఆకాంక్షల గురించి తెలియచేయండి ప్రేమకు ఉన్న శక్తి మీకు ప్రేమించడానికి ఒక కారణం చూపుతుంది సమస్యలకు సత్వరమే స్పందించడంతో మీరు ప్రత్యేక గుర్తింపును అనేది గౌరవాన్ని పొందుతారు స్వర్గం భూమి మీదే ఉందని మీ భాగస్వామి ఈరోజు మీకు తెలియజెప్పనున్నారు మీ విషయాలు ఆసక్తికరంగా అనిపించడానికి మీరు మీ అనుభవాన్ని అతిశక్తి చేయవచ్చు ఈరోజు మీరు అలా చేయకుండా ఉండాలి వృచ్చిక రాశి వారు ఈరోజు వృత్తి ఉద్యోగ వ్యవహారాలలో కీలక నిర్ణయాలు అయితే తీసుకుంటారు ఆర్థిక ఒడిదుడుకుల నుండి కూడా బయటపడతారు నిరుద్యోగ ప్రయత్నాలు కూడా అనుకూలిస్తాయి నూతన వస్తు వాహనాలైతే ఈరోజు కొనుగోలు చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి భూ సంబంధిత క్రియ విక్రయాలలో లాభాలైతే అందుతాయి ఈ రోజు మీరు మీ కుటుంబంతో విహారయాత్రకు వెళ్ళాలని అనుకుంటే ఇది మంచి రోజు ఈ రోజు వైద్యులు ప్రస్తుత ఉద్యోగంతో పాటు ఇతర బాధ్యతలను కూడా చేపట్టవలసి ఉంటుంది టెక్నాలజీ ఫీల్డ్లో ఉన్నవారు నిర్ణయం తీసుకోవడానికి చాలా సమయం పడుతుంది వారు చివరి నిమిషం వరకు నిర్ణయం తీసుకోవడాన్ని పక్కన పెట్టవచ్చు ఇది ప్రతికూల ఫలితాన్ని ఇస్తుంది అకౌంటెంట్లు ఈరోజు తీవ్రమైన పని భారంతో తలక్రిందులు అవుతారు భూమి లేదా భవంతిని విక్రయించాలని ప్రయత్నిస్తున్న వారికి ఈ రోజు సానుకూల ప్రతిస్పందన లభిస్తుంది పన్నులు బ్యాంకులు వంటి విషయాలకు సంబంధించి ఈ రోజు అనుకూలమైన రోజుగా ఉంటుంది గ్రహచలం రీత్యా అనారోగ్యం నుండి మీరు కోలుకునే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి మీరు ఈరోజు ఆటల పోటీలలో పాల్గొనడానికి ఇది వీలు కల్పిస్తుంది చాలా రోజులుగా రుణాల కోసం ప్రయత్నిస్తున్న మీకు ఈరోజు బాగా కలిసి వస్తుంది మీ తల్లిదండ్రులను కూడా విశ్వసించి మీ కొత్త ప్రాజెక్టులు ప్లాన్ల గురించి చెప్పడానికి ఇది మంచి సమయం మీరు మీ ప్రేమైన వారితో బయటకు వెళ్ళి సరదాగా గడపాలి అనుకుంటే మీరు మీ వస్త్రాధారణ పట్ల జాగ్రత్త వహించండి లేనిచో మీ ప్రేమైన వారి కోపానికి గురవుతారు శాశ్వక్తమైన కర్మలు లేదా హోమాలు లేదా పవిత్రమైన వేడుకలు ఇంట్లో నిర్వహించబడతాయి మీకు అందమైన రొమాంటిక్ రోజు ఇది కానీ ఆరోగ్య సమస్యలు కొన్ని ఇబ్బంది పెట్టవచ్చు ఈ రోజు విద్యార్థులు వారి యొక్క ఉపాధ్యాయులతో సబ్జెక్టులో ఉండే కష్టాలను గురించి మాట్లాడుతారు ఉపాధ్యాయుల యొక్క సలహాలు సూచనలు విద్యార్థులకు సబ్జెక్ట్ని అర్థం చేసుకోవటంలో బాగా ఉపయోగపడతాయి మృత్యుకు ఈ ఈరోజు వృత్తి ఉద్యోగ వ్యవహారాలలో కీలక నిర్ణయాలు అయితే తీసుకుంటారు ఆర్థిక ఒడిదొడుకుల నుండి కూడా మీరు ఈరోజు బయటపడతారు నిరుద్యోగులకు నిరుద్యోగ ప్రయత్నాలు కూడా అనుకూలిస్తాయి నూతన వస్తు వాహనాలు కూడా కొనుగోలు చేసే అవకాశాలు ఉన్నాయి ఈ రోజు భూ సంబంధిత క్రయ విక్రయాలలో మీరు లాభాలను అయితే పొందుతారు నూతన వ్యాపార ప్రారంభమునకు అవరోధాలు కూడా తొలుగుతాయి వృద్ధులకు ఒక మంచి సంతోషకరమైన రోజుగా ఉంటుంది తాము కలిసే అన్ని వయసుల వారితోనూ బాగా కలిసిపోతారు అనుభవం జీవితానికి అభిరుచితో వారి యువతకు ఉదాహరణగా నిలుస్తారు ఉద్యోగ ఇంటర్వ్యూకు హాజరైన వారికి ఈ రోజు ఫలితాలు వ్యతిరేకంగా ఉండవచ్చు న్యాయవాదులు కోర్టులో కేసు వేయడానికి ముందుగా కేసును బాగా అధ్యయనం చేసి పరిశోధించాలి ఇలా చేయకపోయినట్లయితే వారు పేరు ప్రతిష్టలు మస్కబారుతాయి కుటుంబ సభ్యులు మరీ ముఖ్యంగా పిల్లలు ఈరోజు జాగ్రత్తగా ఉండాలి షేర్ మార్కెట్లో ఉన్నవారికి ఈ రోజు ఉత్తేజకరంగా ఉంటాయి ఈరోజు షేర్ మార్కెట్లో ఉన్నవారు రోజును ఉత్తేజక మారుస్తాయి ఈ మధ్యనే మీరు నిస్పృహకు గురవుతుంటే మీరు ఏమంటే సరైన దిశగా చర్యలు ఆలోచనలు ఉంటే అది ఈ రోజున ఎంత హాయిన రిలీఫ్ని ఇస్తుంది రియల్ ఎస్టేట్లో తగినంతగా సొమ్మునైతే మదుపు చేయాలి ఆశ్చర్యకరంగా మీ సోదరుడు మిమ్మల్ని కాపాడడానికి వస్తాడు పరస్పరం సంతోషపడేలా చేయడానికి సమన్వయంతో ఒకరినొకరు సపోర్ట్ చేసుకుంటూ పనిచేయవలసిన అవసరం ఉన్నది సహకారం అనేది జీవన ప్రధాన సూత్రం అని గుర్తుంచుకోండి వేరే వారి జోక్యం వలన మీ స్వీట్ హార్ట్స్ తో సత్సంబంధాలు అయితే దెబ్బతింటాయి కుటుంబ అవసరాలు తీర్చే క్రమంలో మీ కొరకు మీరు విశ్రాంతి తీసుకోవటం మర్చిపోతారు కానీ ఈ రోజు మీరు మీ కొరకు కొంత సమయాన్ని అయితే కేటాయిస్తారు కానీ ఈ రోజు మీరు మీ కొరకు కొంత సమయాన్ని అయితే కేటాయిస్తారు మరియు మీరు కొత్త అలవాట్లను అలవాటు చేసుకుంటారు ఈ రోజు మీరు ఎదుర్కొనే పలు క్లిష్ట పరిస్థితుల్లో మీకు సహాయపడేందుకు మీ జీవిత భాగస్వామి పెద్దగా ఆసక్తి అయితే చూపించకపోవచ్చు కుటుంబ సభ్యుడితో కొంతసేపు మాట్లాడతారు తర్వాత ఇంట్లో కొంత అసమతైతే అయితే ఏర్పడుతుంది కానీ మీరే శాంతింప చేయడానికి మరియు ఓపికగా ఉండటానికి ప్రయత్నిస్తే మీరు అందరి మనోభావాలను కూడా గెలుచుకుంటారు ఈరోజు రోజైతే మీ ఆలోచనలు కార్యరూపమైతే దాలుస్తాయి కుటుంబ సభ్యులతో కొంత సమయం అయితే మీరు గడుపుతారు చాలా కాలంగా ఎదురు చూస్తున్న సమస్యలకు పరిష్కారం అయితే లభిస్తుంది వృత్తి ఉద్యోగ విషయమై దీర్ఘకాలిక వివాదాలు కూడా పరిష్కారం అవుతాయి వ్యాపారంలో ఆర్థిక అనుకూలత కలుగుతుంది మీరు ఈరోజు పనిలో చాలా బిజీగా ఉండవచ్చు మీ ప్రేమికుడితో మీరు చేసిన సమావేశం యొక్క వాగ్దానాన్ని అయితే మీరు నిలబెట్టుకోకపోవచ్చు ఇటీవలే నిశ్చితార్థం చేసుకున్న వారు ఈరోజు షాపింగ్ మరియు వారి వివాహానికి సిద్ధమవుతారు చదువులు మొదలైన వాటి కొరకు ఇంటి నుంచి దూరంగా ఉన్న పిల్లలు హఠాత్తుగా ఇంటికి రావచ్చు వారి సందర్శన కుటుంబంలో ఆనందం మరియు వేడుకను అయితే తీసుకువస్తుంది పరీక్షలు మరియు ఇతర కార్యకలాపాలలో కొరకు విద్యార్థులకు కోచింగ్ ఇస్తున్న టీచర్లు వారు పడే శ్రమకు ప్రశంసలు అయితే పొందుతారు కళాకారులు మరీ ముఖ్యంగా చిత్రకారులు గుర్తింపును పొందిన స్కూల్ ఆర్ట్స్ చదవడానికి అడ్మిషన్ అయితే పొందుతారు ఒంటరిగా లేదా రిలేషన్లో ఉన్నవారు ఈరోజు సంతోషంగా ఉంటారు అదేవిధంగా తన ప్రేమికుడితో మీ బంధాన్ని అయితే కాపాడుకోవడానికి సిద్ధంగా ఉన్నట్లు కనిపిస్తారు మీకు ఉండే ఏవైనా సమస్యలకు పెద్దల నుండి సలహా అయితే తీసుకోండి మీరు వారి జ్ఞానం నుండి లబ్ధినైతే పొందుతారు తమ అనుభవాన్ని మీతో పంచుకున్నందుకు వారు కూడా సంతోషపడతారు రీసెర్చ్ వర్క్లో పాల్గొనే వైద్యులు ఈరోజు ఎలాంటి ఫలితం లేకుండానే శ్రమించే రోజు రీసెర్చ్ వర్క్లో పాల్గొనే వైద్యులు ఈరోజు ఎలాంటి ఫలితం లేకుండానే శ్రమించే రోజు ముందుంది వారు కాస్త నిరాశ చెందడం కూడా ప్రారంభించవచ్చు విద్యార్థులు తిరిగి చదువుకు వస్తారు మరియు తమ పరిధిని విస్తరించుకుంటారు వారికైతే ఇప్పుడు గొప్ప అవకాశాలు అయితే ఈ రోజు లభిస్తాయి ఈరోజు మీకు స్థిరాస్తి లాభం అయితే కలుగుతుంది చేపట్టిన పనులు నిదానంగానే పూర్తి చేస్తారు వ్యాపార వ్యవహారాలలో నూతన ఒప్పందాలైతే చేసుకుంటారు దైవ ఆరాధన వల్ల శుభ ఫలితాలు అయితే కలుగుతాయి వృత్తి వ్యాపారాలలో అనుకూలమైన వాతావరణం అయితే ఉంటుంది ఈరోజు మీ ఆరోగ్యం బాగుంటుంది ఈ రోజు మీ ధనాన్ని అనేక వస్తువుల మీద ఖర్చు చేస్తారు మీరు ఈరోజు ఖర్చుల విషయంలో బడ్జెట్లు నైపుణ్యాన్ని ప్రదర్శించాలి దీనివల్ల మీరు అన్ని రకాల పరీక్షలను సమస్యలను ఎదుర్కొంటారు మీ కుటుంబ జీవితానికి తగిన సమయాన్ని ధ్యాసనైతే కేటాయించండి మీ కుటుంబ సభ్యులు మీరు వారి గురించి జాగ్రత్త తీసుకుంటారని అనుకోనివ్వండి వృచ్చుకు వారికి ఆదివారం నాడు ఆరోగ్యం సంపద కుటుంబం ప్రేమ వ్యవహారాలు వివాహ జీవితం చాలా అద్భుతంగా అనుకూలంగా ఉన్నాయండి వృత్తి జీవితం అంతగా అనుకూలంగా లేదు వృత్తుకు వారికి ఆదివారం నాడు అదృష్ట సంఖ్య వచ్చి ఎనిమిది పరిహారం వచ్చి మీ రోజును ఫలవంతమైనదిగా చేయడానికి ఒక మంచి ఒక సాధువుకు నలుపు తెలుపు బట్టలైతే దానం చేయండి ధన్యవాదాలండి మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న ఐకాన్ క్లిక్ చేయండి